ఒకటి, రెండు, రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. Hi friends, welcome back. After long time వేరే చెల్లకి వచ్చినాం చేపలు పట్ట. బాగా బొమ్మరులా వచ్చినాం, బాగా బొమ్మరులా పోరాటం, ఈ సుమనన్నది ఆడటం. ఇదే
హాయ్ ఫ్రెండ్స్.
చెరువు అయితే మంచిగా ఉంది. బాగా తుడుగురు అయితే బగ్గున్నది చూడండి.
ఏ మస్తు ఉంటుంది.
ఇప్పటికైతే ఇద్దరం వచ్చినాం, ఇంకొక ముగ్గురు వస్తారు. మన గరుడ అయిపోయింది, మన ట్రైపాడ్ అయిపోయింది, రెడీ.
ఏ ఎత్తారు వాళ్ళు మూడేస్తారు. మూలున్న చూడు, మేము మొన్న తీసుకోరు.
సో దిగి నెక్స్ట్ ఏం చేపలు పడతాయి ఏం కదా.
ఆ మూల సపోర్ట్ కట్టి అటు ఎల్ల
ఇప్పుడైతే చిన్న అయితే చిన్న కర్రలు ఎత్తున్నాం, చూద్దాం ఏం చేపలు పడతాయో. Okay, see you. Okay friends, మొత్తానికి అయితే వేసుడు అయితే అయిపోయినాయి వాళ్ళు. మొత్తం 14 కిలోల కంటలు వేసిన మొత్తం 5 ఎల్లై 6 ఎల్లై. ఇప్పుడు స్టార్టింగ్ అయితే వేస్తున్నా. మనకి ఎన్ని పడ్డాయి ఇప్పుడే వేసినా కదా, వేసినప్పుడు అయితే ఎన్ని పడతాయి, పొద్దున్న ఎన్ని పడతాయో చూద్దాం. చాలా రోజులైంది అసలు వీడియోలు తీయాలంటే కూడా అంత పర్టికులర్. అబ్బా ఇప్పుడు పడ్డది మెరిగే మెరిగే. ఫస్ట్ షికారి, ఫస్ట్ బోరియే మెరుగైనైతే పడ్డది మనకు చూడండి. ఇదైతే కిలో మీద కిలో పావు అవుతుంది, ఒక పావు కిలో ఎక్కువ, కిలో పావు అవుతుంది ఇదైతే. ఆగి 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 చూసిరా, ఫస్ట్ షికారి మనకైతే కిలో పావు చేప. ఇదైతే మినిమం అంటే ఒక ఆరేళ్ళకు మంచి సైజు. ఇక ఇట్లా ఐదేళ్ళ కంటే ఇట్లా చింపబడుతుంది. మనం ఇక కంటెంట్ లాస్ అయిపోతాం. కానీ మనం మీదకి వచ్చి పట్టినందుకు మాకైతే షికారి కావాలా, చూద్దాం.
ఆల్రెడీ దీంట్లో పట్టిర్రు, కాకపోతే ఇక నేను మళ్ళీ అంటే వీడియోస్ కోసం అయితే వచ్చిన. ఇక బాగా రోజులు అవుతుంది కదా వీడియోలు పెట్టాక. వీడియోలు చేద్దామంటే వీలైతే లేదు ఇక బయటకు పోయి, ఎందుకంటే మన విలేజ్లో ఛాన్స్ లేదు కదా, ఇక బయటకు పోయి చేయాలి కాబట్టి బయటకు కూడా పోతలే అనుకో. ఇక పనులు వర్క్ చేయబట్టి బయటకు పోతలేను. అట్లా అట్లా మొత్తం ఛానల్ అంతా గ్రో తగ్గిపోయింది. లేకున్నట్టుగా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుండే. స్టార్టింగ్ అయితే మనం స్టార్ట్ చేసినాం కానీ మనమైతే వీడియో అయితే తీసుండలేదు. ఇక స్టార్ట్ చేసి ఇడిచి పెట్టినాం, ఇక మనం చూసి మస్తు మంది తయారయ్యేదని అలా నడుస్తుంది, మనం నడతలేదు. ఇక సిచ్యువేషన్ వస్తుంది కదా, ఇక తొక్కేటోడు ఒకడు ఉంటే ఇక పైకి లేపేటోడు ఒకడు ఉంటున్నట్టు ఛాన్స్ కూడా వచ్చింది నాకు. హైదరాబాద్ ఉన్నది ప్రజెంట్, ఎప్పుడు పోతుందో తెలియదు. అటు పోతే అటే కొన్ని రోజులు ఉండి మంచి మంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా. ఇక్కడ కష్టం ఇక వీడియోస్ ఇట్లనే ఇక ఏదన్నా పోతే. కాకపోతే ఇప్పుడు అన్నీ పట్టిన చెల్లు మొత్తం కాలైన చెల్లే ఉన్నాయి మ్యాక్సిమం. ఎందుకంటే చలికాలం వచ్చిందంటే ఇక చేపలు ఏడ దొరకాయి కదా, తక్కువ. ఎక్కడైనా సరే ఎక్కడైనా దొరకాయి తక్కువ కాబట్టి ఇక భయ్య ఉత్తరన్నట్టున్నాయి చేపలు. ఈడొకటి గుంజుతుంది. రెండు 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 బంగారు తీగలే, అర్ధ కిలో ఒకటి ఉన్నాయి. ఐదేళ్ళకైతే నంబర్కి సైజు చూసారా, బంగారు తీగలు ఇవి. వీటి మీద ఎన్ను మీద ఒక ముళ్ళు ఉంటుంది, ఇగో బాగా గట్టిగా ఉంటుంది. ఆ ప్రాజెక్ట్లో పడ్డప్పుడు ఎప్పుడన్నా ఒకటి పడుతుంది కదా, ఆ ముళ్ళు తట్టుకునే అవుతుంది. ఎప్పుడన్నా ఒకటి ఏదో ఇక సంవత్సరంకి ఒకటి అట్లా పడితే అలా బాగా అరుదు మాకు దొరికేవి. ఇట్లా పెంచిన చెల్లు అయితే దొరుకుతాయి అనుకో.
ఏంద్రో మళ్ళీ ఒక బంగారు తీగే. కప్ప కప్ప ఉన్నది చూడండి ఎట్లున్నది. ఇప్పుడు కూడా చేన కొవ్వు లేకుంటే దిగి మొత్తం తుడుగులు ఉన్న చేప అంతా. తుడుగులు బాగుంది ఇలా. కొంచెం ఒక 15 డేస్ అయితే తోటకూర దిగితే తుక్కు పళ్ళు మంట చేప. కాకపోతే చెరువు అంతా ఖాళీ చేస్తురట. ఖాళీ చేస్తారు కాబట్టి పట్టే పిత్తురు. చిన్న చిన్న చేపలు కూడా మొత్తం మేరే పిత్తురు. అయిపోయింది కట్ట అయితే 2 కిలోల కర్రీలకు 4 చేపలు పడ్డాయి. సో ఇంకో కట్ట దగ్గరకు పోదాం. జరగనే జరగదు. ఒక్క చేప ఉన్నా సరే సిక్కంలో. ఏడన ఒక సిక్కం కట్టేసి గిల్ల గిల్ల గిటో మావాడు గిల్ల ఏమంటే కట్టేస్తుండు పోయి. వలల దగ్గర పోయిన దాకా ఇక తెప్ప మీద పెట్టాలా వీటిని, లేకుంటే కొట్టి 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 సావవుతుంది. ఈ ఎండ శర్రు అంటుంది కానీ చేప మాత్రం పడతలేదు. బుగ్గ కాన్న ఒకటి తేలింది. ఓరి చచ్చిపోయినట్టు కొడుతుంది. చచ్చినా బతికినవే. సచ్చే పీకింది.
అద్దు. కెమెరా మంచిగా కనబడదు కాబట్టి. Who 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 who. Okay friends, ఇంకో 2 కిలోలు కూడా చూసేసిన. అది సూర్యుడు అటున్నాడు కాబట్టి కెమెరా మంచిగా వస్తలేదు, అందుకని దాన్ని చేయలే. దానికి ఒక 5-6 పీసులు పడ్డాయి బంగారు తీగలు. సో దీనికైతే చూద్దాం. ఇవి పెద్దవి 100 కన్ను, డైరెక్ట్ 100 కన్ను కన్నులు వేసిన. ఈ సెర అయితే లోతు లేదు, దీనికి తగ్గట్టు లోతు లేదు. కానీ ఏం చెప్తే ఇప్పటికైతే ఒక్కటైతే సప్పుడు లేదు. షాపు ఉన్న వాటికి సెలరా పళ్ళు మంటుండే, షాప్ అంతా లేదు. పడ్డాయి పడ్డాయి పడ్డా సిక్క. ఒక్కడే రెండు రెండు రావటం. ఇది అర్ధ కిలో, ఇది కిలో అవుతుంది. అబ్బా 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 అబ్బా, పొద్దు పోతుంది, చల్ల చల్ల వెళ్తుంది కొద్ది కొద్దిగా.
ఇదేమో పట్ట పట్ట కొడుతుంది. కొద్ది ఎక్కువైతే తెప్ప జరగదు. ఇంకోటి ఏమో పడ్డాయి. బంగారం, దగ దగ మెరిసే బంగారం. ఇంకోటి ఉన్నవా? అమ్మా, తెప్ప జరుగుతుంది ఇక. పొక్కలేదుగా సిక్కం కాయంత. ఇది ఒకటి పడ్డది, ఇది కూడా బంగారు తీగనే. చిన్న చిన్న ఉన్నాయి, అర్ధ కిలో కూడా రావు. ఈ అబ్బాయి గాలి చల్లకుండా అబ్బా అప్ప నుంచి చైన్ కూడా పెడుతుంది. చీ అబ్బా చచ్చే పీకింది రావట. ఇది రెండో రావట చచ్చిపోడు. ఇక్కడ పడ్డది ఒకటో రెండు వస్తున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఐదు చేపలు ఒకటే దగ్గర, నాలుగు బంగారాలు, ఒక రవట. అబ్బా, ఈ గాలి చల్లగా ఉండే గాలికి ఎటు నాకు ఇదైతలేదు. ఇంకొక 5-6 నెలలు ఆగితే నంబర్కి అవుతుంది బంగారు తీగలు. కానీ చెరువులో నీళ్ళు ఉన్నాయంట, ప్లస్ చెరువు కూడా ఇక చేంజ్ అయిపోతుందంట. అంటే ఇక పొత్తు ఉంటుంది కదా, పొత్తు కూడా అయిపోతుందంట. అందుకని చెరువు లూటి చేస్తారు ఇక. అమ్మా ఊరి అక్క తెడ్డు లేదా? తెడ్డు తెడ్డు లేదా తెడ్డు? ఆహా, వేసా అయిపోయినాయి. చూడాలా కండ్రీలు? ఓ 2 గంటలే ఏవాటి. ఓకే ఫ్రెండ్స్, ఒక 10 కిలో దాకా అయితే పడ్డాయి. ఒక 10 కిలో అయితే ఇప్పటికైతే ఇవన్నిటిని ఒక చిక్కలో పోసి పెద్ద చిక్కంలో పోసి చిన్న చిక్కంలో పోయి మళ్ళీ చేపలు తీసుకుని రావాలా.